ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన కవిమిత్రులందరికీ అభివందనములతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండర్ రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన సాహిత్యాంశం చాతుర్మాస్య వ్రత విశిష్టతను గురించి వర్ణించడం స్వేచ్ఛా ఛందస్సులో. చాతుర్మాస్యములందు విష్ణువును శిష్టమైన మార్గములౌ రీతిన్ కొల్వగ మేల్మియౌ. చాతుర్మాస్యములందు విష్ణువును శిష్టమైన మార్గములౌ రీతిన్ కొల్వగ మేల్మియౌ. యతులకున్ ప్రీతిన్ ప్రసాదించు ఈ చాతుర్మాసములందు నిష్ఠగ సదా ఈ చాతుర్మాసములందు నిష్ఠగ సదా సద్భావనన్ ధ్యానముల్ చేతమ్ముల్ ముదమందజేయుదిరిలన్ శ్రేయస్కర ప్రాప్తిగాన్ చేతమ్ముల్ ముదమంద చేయుదురిలన్ శ్రేయస్కర ప్రాప్తిగాన్. స్వస్తి.
Bakti sadhanam వాట్సప్ సమూహ కవి పండితులందరికీ నమస్కారం. ఈనాటి సాహిత్యాంశంలో భాగంగా చాతుర్మాస్య దీక్ష వైశిష్ట్యాన్ని వర్ణించమని స్వేచ్ఛా ఛందస్సులో కోరారు బ్రహ్మశ్రీ పండర రాధాకృష్ణమూర్తి గారు. ఇదిగో నా పూరణ అవతరించండి. శయనైకాదశి నుండి శయనైకాదశి నుండి నాలుగు నెలల స్వామిన్ మదిన్ నిల్పి భక్తియుతుండి వ్రతదీక్ష నుండి ఫలసిద్ధిన్ పొందగా ధన్యుడవు. నియమం బొక్కటి ముఖ్యమీ వ్రతమునన్ విష్ణున్ భజింపంగ నిశ్చయమౌ శ్రేయము పూర్తి చేయ వ్రతదీక్షన్ కార్తీకైకాదశన్. జయోస్తు. మైలవరం మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు.